హాయ్ ఫ్రెండ్స్, నిజంగా చెప్పండి, మీ లైఫ్లో ఎప్పుడైనా ఇలా అనిపించిందా, నేను మంచిగా ఉన్నా నాకే ఎందుకు కష్టాలు వస్తున్నాయని? ఎంత ట్రై చేసినా ఏదో ఒక ప్రాబ్లం, ఎక్కడో ఒక డిసప్పాయింట్మెంట్. ఈరోజు కథ మీకే ఫ్రెండ్స్, చివరి వరకు వినండి. ఒకప్పుడు ఒక రాజు ఉండేవాడు. అతనికి ఒక మంత్రి ఉండేవాడు. ఆ మంత్రికి ఒక విచిత్రమైన అలవాటు. ఏం జరిగినా సరే అంతా మన మంచికే అనేవాడు. నష్టం వచ్చినా అంతా మన మంచికే, అవమానమైనా అంతా మన మంచికే. ఒకరోజు రాజు కత్తితో ఆడుకుంటూ ఉండగా అజాగ్రత్తగా వేలు తెగిపోయింది. ఊహించు ఎంత నొప్పి ఉంటుందో. రక్తం, భయం, అసహనం. అలాంటి టైంలో మంత్రి వచ్చి చాలా కామ్గా, మహారాజా, ఇది కూడా మన మంచికే అన్నాడు. నీకెలా అనిపిస్తుంది? అలాంటి టైంలో ఎవరో అలా చెప్తే మనకు కోపం రాదా? రాజుకు కూడా అలాగే అనిపించింది. నా వేలు పోయింది, ఇది మంచిదా? నిన్ను జైల్లో వేస్తాను అన్నాడు. మంత్రిని జైల్లో వేశారు. కానీ వెళ్తూ వెళ్తూ కూడా అతను నవ్వుతూ అన్నాడు, ఇది కూడా నా మంచికే. కొన్ని రోజుల తర్వాత రాజు ఒంటరిగా వేటకు వెళ్ళాడు. అడవిలో దారి తప్పాడు. రాత్రి అయిపోయింది. అప్పుడే కొంతమంది గిరిజనులు వచ్చి రాజును పట్టుకున్నారు. వాళ్ళు బలి ఇవ్వడానికి మనిషిని వెతుకుతున్నారు. రాజును చూసి దొరికాడు అనుకున్నారు. బలిపీఠం మీద పడుకోబెట్టారు. ఇప్పుడు ఊహించు, నువ్వు ఆ స్థితిలో ఉంటే ఏమనిపిస్తుంది? ప్రాణాలు పోతున్నాయి అనిపిస్తుంది కదా. అప్పుడే పూజారి వచ్చాడు. రాజు చేతిని చూశాడు, ఆగిపోయాడు. వీడికి వేలు లేదు, ఇతను పనికిరాడు, వదిలేయండి అన్నాడు. అంతే, రాజు బతికిపోయాడు. ఆ క్షణంలో రాజుకి ఒక్కసారిగా గుర్తొచ్చింది మంత్రి మాట, అంతా మన మంచికే అని. తిరిగి రాజ్యానికి వచ్చి మంత్రిని విడుదల చేశాడు. అప్పుడు మంత్రిని అడిగాడు, నువ్వు నిజమే చెప్పావు, కానీ నిన్ను జైల్లో వేయడం నీకెలా మంచిదయ్యింది? మంత్రి నవ్వి అన్నాడు, మహారాజా, మీతో పాటు నేను వచ్చి ఉంటే ఈ రోజు బలి నేను అయ్యేవాణ్ణి. మీ కోపమే నా ప్రాణాలు కాపాడింది. ఇప్పుడు నిజం చెప్పాలి, ఈ కథలో రాజు మనమే, మంత్రి కూడా మన జీవితమే. కొన్నిసార్లు మనకి బాధగా అనిపించిన విషయాలే మనల్ని కాపాడుతాయి. ఈ రోజు జాబ్ పోయిందని బాధపడతాం, తర్వాత మంచి ఆపర్చునిటీ వస్తుంది. ఈ రోజు రిలేషన్ బ్రేక్ అయిందని ఏడుస్తాం, తర్వాత మనకు సరైన మనిషి దొరుకుతారు. ఈ రోజు ఫెయిల్ అయ్యామని అనుకుంటాం, రేపు అదే లెసన్ మన సక్సెస్కి రీజన్ అవుతుంది. అప్పుడు అనిపిస్తుంది, ఓ అందుకే అలా జరిగిందా అని. నువ్వు ఇప్పుడు ఏదైనా స్ట్రగుల్లో ఉంటే ఈ కథ గుర్తుపెట్టుకో. నీ లైఫ్ నీకు ఎనిమీ కాదు, నీ లైఫ్ నీకు టీచర్. కొంచెం ఓపిక పెట్టు, కొంచెం నమ్మకం పెట్టు. ఒకరోజు నువ్వే చెప్తావు, అంతా నిజంగా నా మంచికే అని. ఈ కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో కథతో. Until then, take care.